జీవితంలో స్థిరపడే వరకు సహాయం అందిస్తానని తాను దత్తత తీసుకున్న పదవ తరగతి విద్యార్థి కుటుంబానికి యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు భరోసానిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం శేరిగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రచారి ఇంటికి జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లారు. పదవ తరగతిలో వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా రూపొందించిన తెల్లవారుజామునే విద్యార్థి ఇంటి తలుపు తట్టే కార్యక్రమంలో భాగంగా అప్పట్లో జిల్లా కలెక్టర్ శేరిగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్ర చారి ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో వారి కుటుంబ పరిస్థితిని చూసి చలించిన జిల్లా కలెక్టర్ పదో తరగతి పూర్తయ్యే వరకు తాను సాయం అందిస్తానని, బాగా చదివి మంచి మార్కులు సాధించాలని ప్రోత్సహించారు. ఇటీవల ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో భరత్ చంద్రాచారి డెబ్బై మూడు శాతం మార్కులు సాధించడంతో జిల్లా కలెక్టర్ స్వయంగా భరత్ చంద్ర ఇంటికొచ్చి చారితో పాటు ఆయన తల్లి విజయలక్ష్మిని సన్మానించారు.
చదువుకునే వ్యక్తులకి పేదరికం అడ్డంకి కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా మంచి ఫలితాలు సాధిస్తారనటానికి భరత్ చంద్రాచారి ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే స్కూల్లోకి పోయినటువంటి అటెండెన్స్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉంది, కానీ ఒక ఆత్మ విశ్వాసం, దృఢ సంకల్పం ఉంటే దేన్నైనా జయించవచ్చు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇతను డెబ్బై మూడు శాతం వచ్చింది. ఏదో బొటాబొట్టి మార్కులతో పాస్ కావటం కాదు, ఒక్కో సబ్జెక్ట్లో తొంభై తొంభైకి పైబడి మార్కులు వచ్చినటువంటి సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి. తక్కువ సమయంలో చదివిండు, వన్ మంత్లోనే ఇదంతా కూడా ప్రోగ్రెస్ సాధించిన వ్యక్తి. ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉంటారు. సమాజం కూడా వాళ్ళని గుర్తించి వెన్నుతట్టి ప్రోత్సహిస్తే డెఫినెట్గా వాళ్ళు జీవితంలో పైకి ఎదుగుతారు.
నెలకు సరిపడా నిత్యావసర సరుకులతో పాటు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. అదేవిధంగా భవిష్యత్తులో భరత్ అనుకున్న లక్ష్యం సాధించే వరకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.